ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఏపీలో మరొకసారి వర్షాలు ఆందోళన కలిగిస్తున్నాయి. ముఖ్యంగా రెండు జిల్లాలలో అధికంగా వర్షాలు నమోదవుతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలలో చలి తీవ్రత ఇప్పటికే చంపేస్తుంది. బయటకు రావాలంటేనే భయపడాల్సినటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో వాతావరణ శాఖ తాజాగా బిగ్ అలర్ట్ ప్రకటించింది. ఏపీలోని పలు ప్రాంతాలలో ఇవాళ రేపు వర్షాలు ఉన్నట్లుగా అమరావతి వాతావరణ శాఖ వెల్లడించింది. నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాలలో వర్షం కురుస్తుందని కూడా స్పష్టం చేసింది. ఇప్పటికెక్కడ వర్షం కూడా మొదలైనట్టుగా తెలుస్తుంది. రాయలసీమలోని పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తారుగా వర్షాలు కురుస్తున్నట్టుగా తెలిపింది. అయితే ఇదే సమయంలో చలి తీవ్రత కూడా ఎక్కువగానే ఉంటుందని హెచ్చరించింది. బంగాళాఖాతంలో తూర్పు గాలుల ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాలలో వర్షాలు కురవనున్నాయి. దీంతో ముఖ్యంగా తిరుపతి, నెల్లూరు ఈ జిల్లాల్లో అధిక ప్రభావం ఉండేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది. ఏదేమైనా కూడా ఒకవైపు చలి, మరొక వైపు ఇప్పుడు వర్షాలు అనేటువంటి వార్త ప్రజలనైతే తీవ్ర భయాందోళనకు గురి చేస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఈ చలి తీవ్రత నుంచి కాపాడుకోవడానికే నానా రకాల పాట్లు పడుతున్నారు జనాలు. ఉదయం బయటికి రావాలంటేనే వణికిపోతున్నటువంటి సందర్భం ఉంది. సాయంత్రం అయిందంటే చాలు రాత్రి పూర్తి ఏడు ఎనిమిది గంటలకే పూర్తిగా తలుపులు వేసుకొని నిద్రపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనికి తోడు ఇప్పుడు వర్షాలు కూడా యాడ్ అవ్వడం అనేది మరింతగా ఆందోళన కలిగించేటువంటి అవకాశంగా అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. ఏదేమైనా కూడా కొంత ఆరోగ్యంగా కూడా అనారోగ్య సమస్యలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఇలాంటి సందర్భంలో. ఒకవైపు చలి, మరొక వైపు వర్షాలు, ఆ వర్షంతో వచ్చేటువంటి వరద నీరు, ఇవన్నీ కూడా కొంతమేరకు మహిళలు, వృద్ధులు, అదేవిధంగా చిన్నపిల్లలు వీరందరికీ కొంత ఆరోగ్యం పైన ఎఫెక్ట్ పడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలంటే చెప్తున్నారు. ముఖ్యంగా వైద్యులు సూచనలు కూడా చేస్తున్నారు. హాట్ వాటర్ తీసుకోవాలి ఎక్కువగా ఇలాంటి సందర్భంలో. వర్షాలు పడుతున్నప్పుడు కానీ, చలి తీవ్రత ఎక్కువైనప్పుడు కానీ మనం హాట్ వాటర్ తాగడం అనేది చాలా ఉత్తమం. చాలా నార్మల్ లెవెల్లో హాట్ వాటర్ తీసుకుంటే అది కొంతమేరకు గొంతు పోకుండా ఉండడానికి కూడా కారణంగా మారుతుంది. మిగతా వాటికి కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఏదేమైనా కూడా ప్రస్తుతానికి అమరావతి వాతావరణ శాఖ వెల్లడించినటువంటి ఈ వర్షాభావ పరిస్థితులు అనేటివి మరొకసారి గత కొన్ని రోజులకు వర్షాకాలం అయిపోయింది, చలికాలం వచ్చింది, ఇంకొద్ది రోజులైతే ఎండాకాలం కూడా రాబోతుంది. కానీ ఈ వర్షాలేంట్రా బాబు ఇట్లా వెంటబడుతున్నాయని చెప్పేసి అనుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి ఆంధ్రలో ఆంధ్రాలో. ఎందుకంటే వరుసగా కొనసాగుతూనే ఉన్నాయి. ఏదో ఒక అల్పపీడనమని, ఏదో ఒక వాయుగుండమని ఏదో రకంగా ఆంధ్రప్రదేశ్లో వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా ఈ రాయలసీమ ప్రాంతంలో కొంతమేరకు, అదేవిధంగా కోస్తాంధ్ర ప్రాంతంలో కొంతమేరకు, తిరుపతి, నెల్లూరు ఈ జిల్లాల్లో అయితే, చిత్తూరు ఈ జిల్లాల్లో అయితే మరీ ఎక్కువగా ఈ ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువగా నమోదవుతున్నటువంటి ప్రాంతాలుగా నమోదవుతున్నాయి ఈ మూడు జిల్లాలే. ఏదేమైనా కూడా ఈ యొక్క రెండు రోజులు ఇవాళ రేపు కూడా వర్షాలు నమోదయ్యేటువంటి అవకాశం ఉందంటే చెప్తున్నారు. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. అత్యవసరమైతేనే బయటికి రావాల్సిన అవకాశం ఉంది. ఎందుకంటే ఇవాళ హాలిడేనే, రేపు కూడా హాలిడే హాలిడే కాబట్టి పెద్దగా బయటకు వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉండవు. అదే రకంగా కొంత జాగ్రత్తలు తీసుకొని ఆరోగ్యాన్ని పైన కూడా కొంత శ్రద్ధ తీసుకొని అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి బయట అడుగు వేస్తే మంచిదంటూ కూడా చెప్తున్నారు.